మనం మూడో పాయింట్ తెలుసుకుందాం. ఎంతో ప్రశాంతంగా మన సంసార జీవితం సాగిపోతుంది అనుకుంటున్నాం. 3 ఏళ్ళు అయింది, 5 ఏళ్ళు అయింది, 7 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, ఒక్కసారిగా సంసార జీవితం అనేది తలకిందులైపోవడం, మ్యారేజ్ బ్రేక్ అయిపోవడం, మళ్ళీ secondmarriage కోసం ఎత్తుకోవాల్సి రావడం, లేదా థర్డ్ మ్యారేజ్, ఇలా ఎందుకు జరుగుతుంది అనే విషయాన్ని ఇప్పుడు తెలుసుకుందాం. ఇక్కడ ఏంటంటే ఎప్పుడైనా సరే అబ్బాయి జాతకంలో అయినా అమ్మాయి జాతకంలో అయినా వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి సంబంధించి సప్తమ స్థానం అంటే వృశ్చిక రాశిలో శని బుధుడు చాలా చాలా ఇంపార్టెంట్. మిగతా ఇంకేమన్నా సరే రాహు కానీ కేతు కానీ ఎవరున్నా తర్వాత సెకండరీ ఉంటే ఇంకా దారుణంగా ఉంటుంది. శని కానీ బుధుడు కానీ ఉంటే ఖచ్చితంగా secondmarriage అయ్యే అవకాశం ఉంటుంది. ఇది ఇంకా డీప్కి వెళ్ళకూడదు, ఖచ్చితంగా మీరు తెలుసుకోవాలి. శని కానీ బుధుడు కానీ సప్తమ స్థానాల్లో వృషభ రాశిలో జన్మించిన వాళ్ళకి కానీ వృషభ లగ్నాలలో జన్మించిన వాళ్ళకి కానీ ఉంటే చాలా వరకు కుంభ వివాహం ఇలాంటివి చెప్తారు కదా, అవి చేసుకున్న తర్వాతే వివాహానికి వెళ్ళడం చాలా చాలా మంచిది. ఇంకా రాహు కానీ కేతు కానీ శని బుధులు కలిపి ఉంటే, లేకపోతే కుజుడు కానీ ఉంటే ఇంకా ఇబ్బందులు వచ్చే అవకాశం ఉంటుందన్నమాట. ఇది ఫస్ట్ పాయింట్. ఇక సెకండ్ ఏంటంటే మీకు 7, 8, 9, ఏడో స్థానం కానీ ఎనిమిదో స్థానం కానీ తొమ్మిదో స్థానం కానీ లైన్గా ఎక్కడొక చోట శుక్రకేతువులు, అది వృశ్చిక రాశి కావచ్చు, ధనుసు రాశి కావచ్చు, శుక్రకేతువులు ఉంటే శుక్రకేతువులు ఎప్పుడు కూడా ఆ శుక్రకేతువులు జాతకులు ఉంటే వాళ్ళకి సాటిస్ఫాక్షన్ అనేది ఉండదు. మ్యారేజ్కి ఇంపార్టెంట్ అయిన స్థానాలైన 7, 8, 9లో కనుక శుక్రకేతువులు ఉంటే వాళ్ళకి అస్సలు వైఫ్తో కానీ హస్బెండ్తో కానీ సాటిస్ఫాక్షన్ ఉండదు. అంటే ఏంటంటే వాళ్ళకి విపరీతమైన లైంగిక అసంతృప్తి ఉంటుంది. ఎంత అనుభవించినప్పటికీ కూడా అది తీరకపోవడం, ఇంకా విచ్చలవిడితనం పెరిగిపోవడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. ఇక ఒకళ్ళ కంట్రోల్ లేదు అంటే వాళ్ళకి లగ్నం చెడిపోవడం, లేకపోతే రాహుకేతులు బాగా నీచిపడడం, ఇలాంటివి జరిగితే వాళ్ళు వచ్చిన పార్ట్నర్ని చాలా అబ్యూజ్ చేయడం అనేది ఎక్కువగా జరుగుతూ ఉంటుంది. దీనివలన కూడా secondmarriage అవుతుంది. ఇది ఒకటి. దీంతో పాటు కనుక ఎక్కడో చోట కుజుడు శని ఉన్నారంటే ఇవి ఉండి కుజుడు శని ఉంటే ఇంకా దారుణంగా ఉండే అవకాశం ఉంటుంది. వాళ్ళు వచ్చిన వీళ్ళు ఈ జాతకం ఉన్న వాళ్ళు వచ్చిన పార్ట్నర్ని విపరీతంగా ఇబ్బంది పెడతారు. ఫస్ట్ మ్యారేజ్ ముందు ఎంతో చక్కగా యాక్ట్ చేసేసి ఒక సంవత్సరం 2 సంవత్సరాల తర్వాత మొత్తం వాళ్ళకి నరకం చూపించడం అనేది జరిగే అవకాశం ఉంటుంది. ఇక వీళ్ళు కనుక వక్రీకరిస్తే, శని వక్రీకరించినా కుజుడు వక్రీకరించినా లేకపోతే శని ఒకరు వక్రీకరించినా, వీళ్ళు ఏ స్థానాల్లో ఉన్నా, ఈ శుక్రకేతువులు 7, 8 స్థానాల్లో ఉన్నప్పుడు ఎంత పెద్ద పొజిషన్లో ఉన్న వాళ్ళకైనా సరే మ్యారేజ్ 1, 2, 2 మ్యారేజ్, secondmarriage కూడా బ్రేక్ చేసుకునే అవకాశం ఉంటుంది. ఇది చాలా చాలా డేంజర్ కాంబినేషన్ అనమాట. వీటితో పాటు ఇలా 3 ఏళ్ళు, 4 ఏళ్ళు, 5 ఏళ్ళ తర్వాత మ్యారేజ్ బ్రేక్ అవ్వడానికి D9 chart కారణం అవుతుంది. మనం చాలామంది చెప్తూ ఉంటారు D9 chart అనేది మనకి 32 ఏళ్ళ తర్వాత యాక్టివేట్ అవుతుంది. అందుకే మనం 28లోనో 25లోనో మ్యారేజ్ చేసుకున్నాం, 32 ఏళ్ళు వచ్చేసరికి 7 ఏళ్ళు 8 ఏళ్ళు అయిన తర్వాత మ్యారేజ్ అనేది బ్రేక్ అయిపోవడం జరుగుతుంది. ఈ కాంబినేషన్లో ఒకవేళ అంటే ఏంటంటే D9 చార్ట్లో కనుక మీకు వృశ్చిక రాశిలో కానీ కుంభరాశిలో కానీ D9 chart మీరు తీసుకుని అందులో వృశ్చిక రాశి కుంభరాశి ఎక్కడున్నాయో చూసి అందులో కనుక రాహువు కానీ శని కానీ కుజుడు కానీ ఉంటే ఖచ్చితంగా మ్యారేజ్ బ్రేక్ అయిపోద్ది, secondmarriage చేసుకునే అవకాశం ఉంటుంది. ఇక అలాగే D9 చార్ట్లో శుక్రుడు మనకేంటంటే శుక్రుడు చాలా వరకు ప్రేమ, పెళ్లి, వివాహం అవన్నీ కూడా చూపిస్తాడు. D9 chart activate అయినాక తర్వాత మన సంసార జీవితం 7-8 ఏళ్ళ తర్వాత ఎలా ఉంటుందో కూడా శుక్రుడిని బట్టి ఉంటుంది. అలాంటి శుక్రుడు రాహుతో కానీ కేతుతో కానీ కుజుడితో కానీ కలిసి D9 చార్ట్లో వృశ్చికంలో కుంభంలో ఉంటే మీరు ఖచ్చితంగా చెక్ చేసుకోవాల్సింది ఏంటంటే ఆఫ్టర్ 7 years మీ ఇద్దరి మధ్య ఎలాంటి బంధం ఉంది అంటే సంసార జీవితానికి సంబంధించి మిగతా విషయాలకు సంబంధించి ఎలా ఉందో చెక్ చేసుకోవాలి. లేదంటే మాత్రం ఏదో రోజు సడన్గా ఈ దశ అంతర్దశ వచ్చినప్పుడు మ్యారేజ్ ఫెయిల్ అయ్యే అవకాశం ఉంటుంది. ఆఖరిగా D9 చార్ట్లో ఎవరికైనా సరే D9 చార్ట్లో మీనంలో బుధుడు ఉండి కర్కాటకంలో కుజుడు ఉంటే, ఎందుకంటే మీనంలో బుధుడు నీచిపడతాడు, కర్కాటకంలో కుజుడు నీచిపడతాడు. ఇలా ఉంటే కూడా 5-6 ఏళ్ళ తర్వాత 10 ఏళ్ళ తర్వాత కూడా మ్యారేజ్ బ్రేక్ అయిపోయే అవకాశం ఉంటుంది.